తాండూరు పట్టణంలో మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి క్యాంప్ కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు విఠల్ రెడ్డి ఆధ్వర్యంలో మాజీ సీఎం కేసీఆర్ 71వ జన్మదిన వేడుకలు టీఆర్ఎస్ పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు, యువ నాయకులు అందరూ కలిసి కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. అనంతరం రోహిత్ రెడ్డి నివాసం ఆవరణలో మొక్కలు నాటారు. తర్వాత టీఆర్ఎస్ పార్టీ క్యాలెండర్, టీఆర్ఎస్ డైరీని ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ ప్రజల కోసం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చేసిన సంక్షేమ పథకాల గురించి వివరించారు. అభివృద్ధి కేసీఆర్కే సాధ్యమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పార్టీ సీనియర్ నాయకులు, యువ నాయకుడు తదితరులు పాల్గొన్నారు.
రోహిత్ రెడ్డి గారి నాయకత్వం! రోహిత్ రెడ్డి గారి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ!
పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ తాండూరు నియోజకవర్గంలో పార్టీ శ్రేణులందరూ కూడా సంబరాలు జరుపుకోవడం జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వం ఏదైతే కేసీఆర్ గారు చేపట్టిన హరితహారం అనే బృహత్తర కార్యం ఏదైతే ఉండేనో, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక దాన్ని నిర్వీర్యం చేసిన సంగతి మనందరికీ తెలుసు. దేశంలోనే అత్యధిక గ్రీన్ కవర్ ఉన్న రాష్ట్రంగా తెలంగాణను తీర్చిదిద్దిన ఘనత కేసీఆర్ గారిది. సమైక్య రాష్ట్రంలో ఈ తెలంగాణ ప్రాంతం మొత్తం కూడా ఎడారిగా మారే పరిస్థితులు వచ్చిన తరుణంలో కేసీఆర్ గారు దీక్ష పూని ఒక హరితహారం అనే బృహత్తర కార్యం తీసుకొని ప్రజలందరినీ కూడా ముందుండి నడిపించి తెలంగాణను పచ్చగా చేసిన విషయం ప్రజలందరూ కూడా గమనించారు. కానీ ఈ రోజున్న చేతగాని ప్రభుత్వం హరితహారాన్ని నిర్వీర్యం చేసి మళ్ళొక్కసారి తెలంగాణ రాష్ట్రాన్ని ఎడారిగా మార్చే దిశగా తీసుకుపోతున్నందుకు చాలా చింతిస్తున్నాము. అయినా కానీ ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగించాలని చెప్పి దృఢ సంకల్పంతో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వము లేకున్నా కానీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ దాన్ని హరితహారాన్ని తీసుకుపోయి చెట్లు మొక్కలు కేసీఆర్ గారి బర్త్డే సందర్భంగా నాటడం జరుగుతుంది. ఇది ఈ గొప్ప కార్యక్రమంలో పార్టీ శ్రేణులందరూ కూడా పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని చెప్పి కూడా కోరుకుంటూ మరొక్కసారి తాండూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త తరఫున మా ప్రియతమ నాయకుడు కేసీఆర్ గారికి
చూస్తూనే ఉన్నాము. మన యొక్క నాయకుడు చేసినటువంటి అభివృద్ధి త్వరలోనే ఇప్పుడు మన ఎట్లా మారిపోయింది అనే విషయాన్ని ప్రజలందరూ కూడా చూస్తూనే ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క హరిత హారం అనే కార్యక్రమాన్ని, హరిత హారము అంటే మనము భూమాతకు, ప్రకృతి మాతకు మనము చల్లబరిచినప్పుడే మనము కూడా ఆ రకంగా అభివృద్ధిలో ముందుకుంటామని తెలిసే కార్యక్రమమే ఈ యొక్క హరితహార కార్యక్రమము. అటువంటి హరితహార కార్యక్రమాన్ని మన యొక్క ఎక్స్ ఎంపీ గారు ఆ కార్యక్రమాన్ని గ్రీన్ ఇండియా ఛాలెంజ్ గా దాన్ని తీసుకొని ఎన్నో కోట్ల మొక్కలను నాటించడము, అది ఆ బృహత్తరమైన కార్యక్రమము నడుస్తూనే ఉంది. ఈ రోజు ఈ యొక్క కార్యక్రమానికి ఆ ప్రభుత్వానికి నువ్వే చెయ్యాలి, నేనే చెయ్యాలని కాకుండా ప్రజలందరూ కూడా ఇట్లాంటి కార్యక్రమాల్లో భాగస్వాములు అయితేనే మనకు ముందు ముందు మనము ఈ ప్రకృతిలో జీవించడానికి అవకాశం ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి గారి యొక్క జన్మదిన సందర్భంగా దీన్ని మళ్ళీ ప్రతి ఒక్కరు కూడా ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో మన యొక్క నాయకులు తీసుకున్నటువంటి ఈ చెట్లు నాటే కార్యక్రమాన్ని మన యొక్క తాండూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, మన యొక్క తాండూరులో ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటి ఈ రోజు అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని మేము జరుపుకుంటున్నాము. ముఖ్యంగా మన యొక్క ముఖ్యమంత్రి గారు అభివృద్ధిలో ముందు ఉండి ఎన్నో కార్యక్రమాలను చేశారు. ఆ కార్యక్రమాలన్నీ ప్రజలు ఇప్పుడు గమనిస్తున్నారు. కాబట్టి ముందు ముందు మన యొక్క గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి యొక్క ఆయురారోగ్యాలతో వాళ్ళు మళ్ళీ కూడా ప్రజల్లోకి వచ్చి ఈ యొక్క తెలంగాణను బంగారు తెలంగాణగా రూపుదిద్దడానికి మనకందరికీ కూడా ఇంకా ముందు ముందు అవకాశాలు తప్పకుండా ప్రజలే కల్పిస్తున్నారు. దీన్ని ముందుకు తీసుకెళ్లి మళ్ళీ యొక్క మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మనకు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు మనకు ముందుండి నడిపిస్తారు. మళ్ళీ మనం కూడా ఈ యొక్క ప్రజాపాలనలో ముందుంటామని కూడా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.